సింగరేణిపై కుట్ర, గనులు దక్కకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డంకులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్. సన్నిహితుల కోసమే సింగరేణి ప్రయోజనాలను కేసీఆర్ బలిపెట్టిండు. నాడు వేలంలో సంస్థను ఎందుకు పాల్గొననీయలే? అరవిందో కోయగూడెం బ్లాక్, ప్రతిమకు సత్తుపల్లి బ్లాక్ అప్పచెప్పిండు. పదేళ్లలో సింగరేణి నాశనం చేసిండు. కుట్రలను నిరూపించుకునేందుకు రెడీ. కిషన్ రెడ్డికి తెలంగాణపై ప్రేమ ఉంటే శ్రావణపల్లిలోతో పాటు కోయగూడెం, సత్తుపల్లి బ్లాక్లు సింగరేణికి ఇవ్వాలని, గోదావరి తీరంలోని గనులన్నీ సంస్థగా కేటాయించాలని ప్రధానిని కలుస్తాం, అఖిలపక్షంతో మోదీ దగ్గరకు వెళ్తామని వెల్లడి. సింగరేణి సంస్థలో రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక శాతం, కేంద్రానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉన్నందున వేలంతో సంబంధం లేకుండా బొగ్గు గనులను ఆ సంస్థకే అప్పగించాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణపై ఏమాత్రం ప్రేమ చిత్తశుద్ధి ఉన్న గనుల శాఖ మంత్రిగా ఒడిశాలోని నైని బ్లాక్ తరహాలోని రాష్ట్రంలోని శ్రావణపల్లి బ్లాక్ను సింగరేణికి ఇవ్వాలి అని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అంటే నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలి. ఇది కూడా సంస్థ రంగ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి
అయినా దాన్ని సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేద్దాం అన్నట్టుగా చూసినటువంటి ఆలోచనతో కూడా ఆడ ఎఫెక్ట్ పడ్డది.
అంటే ఇది ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాష్ట్ర ఉంది కదా, దాన్ని కాదనలేరు. ఏకైక కేంద్రం కూడా చేయాలంటే అంత సీన్ ఆడలేదు.
లేదు, కేసీఆర్ కూడా అన్నాడు అప్పుడు.
ఎందుకంటే ఫార్టీ నైన్ పర్సెంట్ అది పొలిటికల్ స్టంట్గా అంటాడు అన్న. ఎందుకు
అంత చాలా మస్తు కోపం వచ్చింది కార్మికుల కాడ, సింగరేణి వాళ్ళకు.
పది సంవత్సరాల కంటే ఏం చేయలేవు, పనులు కూడా తగ్గిపోయినాయి. అలా కూడా పనులు రావాలంటే మళ్ళీ ఏదైనా కాంట్రాక్ట్ వస్తున్నాయి కదా, వాళ్ళ కార్మికులు పనులు దొరికేది. బొగ్గు గనులు సింగరేణి సంస్థకు దక్కకుండా బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు పన్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మండిపడ్డారు.
సింగరేణి
కోల్ బ్లాక్లను కేంద్ర ప్రభుత్వం వేలం వేసి ప్రైవేటు సంస్థలు అప్పగిస్తే సన్నిహితుల కోసం సింగరేణి ప్రయోజనాలను కేసీఆర్ బలిపెట్టారని ఆయన అన్నారు. లిక్కర్ స్కామ్లో ఉన్న అరబిందో కంపెనీకి చెందిన మరో ఆరో మైనింగ్ కోయగూడెం ఓపెన్ కాస్ట్ ప్రతిమ గ్రూప్కు చెందిన శ్రీ అవంతిక కాంట్రాక్టర్స్కు సత్తుపల్లి మూడో బ్లాక్ దక్కేలా కేసీఆర్ పరోక్షంగా సహకరించను. కేంద్రం నిర్వహించిన వేలంపాటలో సింగరేణి పాల్గొనకుండా చేసింది. ఇందులో కొంత కూడా వాస్తవం ఉంది. ఎందుకంటే పోటీ పడకుండా పోటీ పడకుండా ఉంటే లేకుండా చేస్తే పది సంవత్సరాలుగా పోటీ లేకుండా వాళ్ళకే వస్తాయి ఆటోమేటిక్గా.
అసలు పోటీలనే లేకుండా చేసారు, పోటీ పోటీలు లేకుండానే చేసారు.
అదొక టెక్నిక్ ఆ గేమింగ్.
ఇదంతా గేమింగ్, పైసా
ఆ చూసే వాళ్ళకి ఏదో చూస్తే బదనాం చేయడానికి ఉంటుంది, కానీ ఇదంతా చేసిందంత సరే
పైసల కోసం, పైసల కోసం ఎంత సంపాదించినా సరిపోదు వీళ్ళకి.
మన అదృష్టం ఉంటుంది. మళ్ళీ కిషన్ రెడ్డి మనకు ఉన్న అదృష్టం కొద్దీ మరి ఆయనైనా మన తెలంగాణ కోసం చూడాలి.